ప్రతి ఉదయం నన్ను లేపేది అమ్మ చేతి స్నేహం. ఆమె చెయ్యి వెచ్చటి వడిలాంటిది. అమ్మ ప్రేమ అంత మధురంగా ఉంటుంది. ఉదయాన్నే వంటగదిలో అగ్ని జ్వాలల్లా కష్టపడుతూ నాన్నకి టీ, నాకో బాక్స్ నవ్వుతూ అందిస్తుంది. స్కూల్ దగ్గర వరకు నడిచి వస్తుంది. మేము తిరిగి ఇంటికి వచ్చేసరికి ఇల్లంతా ప్రకాశంగా ఉంచుతుంది. రాత్రి భోజనం ముందు ఆమె చేతులతో చేసిన వంట వాసనలు మన ఇంటి సుగంధంలాగా మారిపోతుంది. అందరూ నిద్రపోయాక కూడా అమ్మ మాత్రం లైటు వెలిగించి పనిచేస్తుంది. రేపు ఉదయాన్నే అమ్మ చేతిలో మళ్ళీ ప్రేమతో నిద్రలేపుతుంది అని నాకు తెలుసు. అమ్మ ప్రేమ అద్భుతం. అంతేకాదు, అలసిపోదు, ఆగిపోదు. అమ్మ ప్రేమ ఎప్పటికీ తగ్గదు ప్రేమ్. <laughs>